హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Mana inti ruchullu. ఈరోజు మనం మనందరి ఫేవరెట్ స్నాక్ ఆనియన్ పకోడీ 10 మినిట్స్లో ఎలా చేయాలో చూస్తున్నామండి. అది కూడా స్ట్రీట్ స్టైల్లో చాలా క్రిస్పీగా ఇంకా చాలా టేస్టీగా కేవలం 10 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. మరి చూసేద్దామా ఈ ఆనియన్ పకోడీ ఎలా చేయాలో? ముందుగా ఆనియన్ని పీల్ తీసుకొని పెట్టుకోవాలి. ఈ ఆనియన్ని ఇలా పొటాటో చిప్స్ చేసే దాంతో ఆనియన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చాలా ఈవెన్గా చాలా థిన్గా కట్ అవుతాయి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్న ఆనియన్లో 2-3 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కారం, ఇంకా ఉప్పు వేస్తున్నాను. ఇలా వేసుకొని ఈ ఆనియన్ని గట్టిగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. అలా కలిపినప్పుడు అందులో నుంచి వాటర్ వెళ్తాయి. ఆ వాటర్తోనే మన పిండి కలుస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనం శనగపిండిని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అది కన్సిస్టెన్సీ చూస్తూ గట్టిగా నొక్కుతూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే అందులో నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. అలా చూస్తూ మనం ఇంకా కొంచెం పిండిని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఒక వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. అస్సలు వాటర్ వాడకూడదు. అందులో ఆనియన్లో నుంచి వచ్చిన వాటర్ని సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అంత కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక కడాయిలో ఆయిల్ పెట్టుకొని ఆ ఆయిల్లో ఈ పకోడీని చిన్న చిన్నగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కొద్దిసేపు అయ్యాక దీన్ని ఇంకో సైడ్కి తిప్పుకుందాం. ఇలా 2 సైడ్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ పైన కాల్చుకుంటే అది బాగా క్రిస్పీగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్గా వచ్చాక తీసి సర్వ్. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి సర్వ్ చేసుకొని ఒక వేడి వేడి టీతో తింటే చాలా బాగుంటుంది కదండి. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share and subscribe to my channel.